మీరు ఎప్పుడైనా మిరాకల్ టోన్ అని పిలువబడే ఫ్రీక్వెన్సీ గురించి విన్నారా? ఇది హీల్ చేయగలదు, రిజనరేషన్ మరియు డిఎన్ఏను సరిచేయగలదు అని నమ్ముతారు. స్వాగతం ప్రాణ వెల్నెస్ ఛానల్కు. ఇక్కడ మనం ఫ్రీక్వెన్సీల యొక్క రహస్య శక్తులను అన్వేషిస్తాము. ఈ రోజు మనం 528Hz గురించి తెలుసుకోవాలని ఉంది. ఇది ఏమిటి, దీని చరిత్ర, ప్రయోజనాలు మరియు దీన్ని ఆరోగ్యం మరియు పరివర్తన కోసం ఎలా ఉపయోగించుకోవాలో. 528Hz అనేది సొల్ఫెగియో స్కేల్ నుండి వచ్చిన ఫ్రీక్వెన్సీ. ఇది ప్రాచీన కాలంలో పవిత్ర మంత్రాలు జపించడానికి ఉపయోగించేవారు. దీనిని love frequency, DNA repair frequency లేదా మిరాకల్ టోన్ అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఇది ఆరోగ్యం, సమతుల్యం మరియు హార్మనీని ప్రోత్సహించగలదు. శాస్త్రీయ అధ్యయనాలు చెబుతున్నాయి ఈ ఫ్రీక్వెన్సీ ప్రకృతి హృదయంలోనే ఉంది. ఇది క్లోరోఫిల్, మానవ డిఎన్ఏ మరియు సూర్యుడి ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలలో కూడా కనుగొనబడింది. 528Hz శరీరంలోని సహజ స్వస్థతను ఉత్తేజపరచగలదని నమ్ముతారు. ఇది ఒత్తిడిని తగ్గించడంలో, ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరియు అంతర్గత ప్రశాంతతను తెచ్చిపెట్టడంలో సహాయపడుతుంది. 528Hzకి చాలా పురాతన చరిత్ర ఉంది. ఇది గ్రెగోరియన్ చాంట్స్లో భాగంగా ఉండేదని భావిస్తారు. ఇవి మోన్కులు ఆధ్యాత్మిక అనుభూతులను పొందడానికి ఉపయోగించేవారు. ఆధ్యాత్మికంగా మరియు శారీరకంగా శరీరం మరియు మనస్సుకు సమతుల్యం తీసుకురావడానికి ఈ చాంట్స్ ఉపయోగించేవారు. కాలక్రమేణా డాక్టర్ లియోనార్డ్ హోరోవిచ్ 528Hzను తిరిగి కనుగొన్నారు. ఆయన పరిశోధనలు చెబుతున్నాయి ఈ ఫ్రీక్వెన్సీ డిఎన్ఏను రిపేర్ చేయగలదు మరియు ఆరోగ్యాన్ని ప్రోత్సహించగలదు. అతని పరిశోధనల ప్రకారం 528Hz ప్రకృతి, ప్రేమ మరియు జీవన గణిత నిర్మాణంతో అనుసంధానమైంది. ఇప్పటికీ శాస్త్రవేత్తలు మరియు సంగీతకారులు ఈ ఫ్రీక్వెన్సీపై ప్రయోగాలు చేస్తున్నారు. ఇది మనస్సు, శరీరం మరియు పరిసరాలపై కలిగించే ప్రభావాలను తెలుసుకోవడానికి. 528Hz వినడం లేదా ఉపయోగించడం వల్ల ఏమి జరుగుతుంది? ఎందరో ప్రజలు ఈ ఫ్రీక్వెన్సీతో లోతైన మార్పులను అనుభవించారని చెబుతున్నారు. తీవ్రమైన విశ్రాంతి మరియు ఒత్తిడి నుండి విముక్తి, భావోద్వేగాలను సమతుల్యం చేయడం మరియు ఆందోళన తగ్గించడం, మెదడు స్పష్టత మరియు దృష్టి మెరుగుపరచడం, నిద్ర నాణ్యత పెంపొందించడం, హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, కణాల పునరుద్ధరణ మరియు డిఎన్ఏ శక్తిని ఉత్తేజపరచడం. కొంతమంది చెబుతున్నట్టు 528Hz నీటి అణువులను మారుస్తుందని, అవి శరీరానికి మరింత అనుకూలంగా మారతాయని నమ్ముతారు. ఇది ఆరోగ్యాన్ని పునరుద్ధరించడానికి కీలకమైన గుట్టుగా మారుతుందా? చూద్దాం దీనిని రోజువారీ జీవితంలో ఎలా ఉపయోగించుకోవచ్చో. 528Hzని అనుభవించడానికి ఉత్తమమైన మార్గాలు. 528Hz సంగీతాన్ని వినడం. ఇది ధ్యానం, పని లేదా నిద్రలో వినడం ద్వారా విశ్రాంతిని పొందవచ్చు. ఫ్రీక్వెన్సీ ఉపకరణాలు, ట్యూనింగ్ ఫోర్క్లు, వీటిని ఉపయోగించడం ద్వారా శరీరంలో వైబ్రేషన్లను సమతుల్యం చేయవచ్చు. నీటిని ఛార్జ్ చేయడం. కొంతమంది 528Hz నీటి గుణాలను పెంచుతుందని నమ్ముతారు.
ఈ ఫ్రీక్వెన్సీని నీటి పక్కన ప్లే చేసి త్రాగడం ద్వారా ప్రయోజనాలు పొందవచ్చు. ప్రకృతితో అనుసంధానం. 528Hz ప్రకృతిలో సహజంగా ఉంది కాబట్టి అడవుల్లో, చెట్ల మధ్య లేదా నీటి సమీపంలో గడపడం శరీర శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. 528Hz వినడానికి ఉత్తమ సమయాలు: ఉదయం, పాజిటివ్ మైండ్ సెట్ మరియు స్పష్టతతో రోజు ప్రారంభించండి. నిద్రకు ముందు మెదడును ప్రశాంతంగా మార్చి లోతైన నిద్రను ప్రోత్సహించండి. ధ్యానం లేదా యోగాలో ఆధ్యాత్మిక అనుభూతిని మెరుగుపరిచేందుకు ఉపయోగించండి. పని లేదా చదువులో కేంద్రీకరణ మరియు సృజనాత్మకతను పెంచండి. 528Hzను మీ రోజువారీ జీవితంలో భాగంగా మార్చుకోండి మరియు ఇది మీ శక్తిని ఎలా మార్చుతుందో గమనించండి. 528Hz అనేది కేవలం శబ్దం మాత్రమే కాదు, ఇది ప్రేమ, నయం మరియు పరివర్తన వైబ్రేషన్. మీరు శాంతి, స్పష్టత లేదా బలమైన కణజాల నయం కోరుకుంటున్నారా? ఈ ఫ్రీక్వెన్సీ మీ సమస్యకు సమాధానం కావచ్చు. మీరు ఎప్పుడైనా 528Hz వినారా లేదా ఉపయోగించారా? మీ అనుభవాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని వైబ్రేషనల్ హీలింగ్ వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్లు ఆన్ చేయండి. మిమ్మల్ని మీరు ఆలింగనం చేసుకోండి, శాంతిని అందించండి మరియు అధిక శక్తి స్థాయిలో వైబ్రేట్ అవ్వండి.